హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to currency kingdom. ఈరోజు అల్యూమినియం మెగ్నీషియం మెటల్తో తయారైన 10 పైసే కాయిన్ గురించి అయితే చెప్పబోతున్నానండి. ఇది 10 పైసల నాణ్యం. దీనిలో అబ్జర్వ్ చేయాల్సింది లైన్ క్యాపిటల్ ఎలా ఉంటుంది, రివర్స్ సైడ్ ఎలా ఉంటుంది. 10 పైసే ఇటు సైడ్ హిందీలో, ఇటు సైడ్ ఇంగ్లీష్లో ఉంటుంది. 10 పైసే పీరియడ్. ఇవి తయారు చేయబడిన సంవత్సరం 1971 నుండి 1982 వరకు అయితే తయారు చేయబడినాయి. మెటల్ వచ్చేసి aluminium magnesium, weight 2.30 grams, size 26 mm, shape 12 scalloped. Year 1971. 1971 సంవత్సరంలో ఫస్ట్ ఫస్ట్ ఈ కాయిన్ అనేది తయారు చేయబడింది. ఈ కాయిన్ అనేది మనకు 3 మింట్లు అయితే తయారు చేయబడింది. కలకత్తా, బాంబే, హైదరాబాద్ 3 మింట్లు అయితే తయారు చేయబడింది. దీనిలో కలకత్తా, హైదరాబాద్ స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ బాంబే అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నది. ఈ కాయిన్ ఎవరి దగ్గరైనా బాంబే కాయిన్ ఉన్నట్లయితే అది యుఎన్సి కండిషన్లో ఉంటే ఈ కాయిన్కి 10 నుంచి 15 రూపాయలు అయితే రావడం జరుగుతుందండి. కలకత్తా మింట్ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే అది యుఎన్సి కండిషన్లో ఉంటే దానికి 25 నుంచి 30 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. హైదరాబాద్ మింట్ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఆ కాయిన్ అనేది యుఎన్సి కండిషన్లో ఉంటే మీకు 70 రూపాయల నుంచి 80 రూపాయలు అయితే, 100 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ హైదరాబాద్ కాయిన్ అండి ఖచ్చితంగా యుఎన్సిలో ఉండాలి. యూజ్డ్ కండిషన్, వాడిన కాయిన్లు అయితే ఎవరు కూడా కొనరండి. వాడిన కాయిన్లు కొనాలంటే అవి ఒక 5 రూపీస్, అంటే యూజ్డ్ కండిషన్లో ఉన్న కాయిన్లు 5 రూపీస్, 10 రూపీస్. అది హైదరాబాద్ మింట్ కాయిన్ వాళ్ళ అవసరాన్ని బట్టి, కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి అయితే దాని రేట్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ 1972. 1972 సంవత్సరంలో ఈ కాయిన్ మనకు 2 మింట్లో తయారు చేయబడింది. బాంబే, కలకత్తా. ఈ కాయిన్లు కేవలం యుఎన్సిలోనే వాల్యుబుల్ అండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో ఉంటే వాటికి 10 నుంచి 15 రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్ 1973. 1973లో తయారు చేయబడిన ఈ కాయిన్లు కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. బాంబే మింటు, కలకత్తా మింటు 2 మింట్లో తయారు చేయబడినాయి. ఇవి కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి. ఈ కాయిన్లు మీ దగ్గర ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో 10 నుంచి 15 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ 73లో తయారు చేయబడిన హైదరాబాద్ మింట్ కాయిన్ అనేది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. 1973 సంవత్సరంలో తయారు చేయబడిన హైదరాబాద్ మింట్ 10 పైసా అనేది రేర్ అండి. ఈ కాయిన్కి యుఎన్సి కండిషన్లో ఇక్కడ 1000 రూపాయలు ఇచ్చారు, కానీ నార్మల్గా అయితే దీన్ని 400 నుంచి 500కి అయితే కొనేవాళ్ళు అయితే ఉంటారండి. వెరీ ఫైన్ కండిషన్లో ఇక్కడ 100 రూపాయలు ఇచ్చారు, కానీ 30 రూపాయల నుంచి 40 రూపాయలు ఉంటుందండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 60 నుంచి 70 రూపాయలకి అయితే కొంటారండి. యుఎన్సి కాయిన్కి మాత్రం 400 నుంచి 500 అండి. ఇంకా కొనే వాళ్ళకి అవసరం ఉంటే దాని ధర అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. 1973 హైదరాబాద్ మింట్ 10 పైసా అనేది మాత్రం రేర్ అండి. మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే నాకు ఫోటోలు పెట్టండి. ఆ కాయిన్ కండిషన్ బట్టి దాని ధర ఎంత ఉంటుందో మీకు నేను చెప్తానండి. ఓకే, నెక్స్ట్ 1974 సంవత్సరం. 1974 సంవత్సరం ఈ కాయిన్ 3 మింట్లో తయారు చేయబడింది. Bombay mint, Calcutta mint, Hyderabad mint. దీనిలో బాంబే, కలకత్తా రెండు కూడా కామన్ కాయిన్లు అండి. హైదరాబాద్ మింట్ అనేది రేర్ అండి. ఈ హైదరాబాద్ మింట్ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే ఇక్కడ యుఎన్సి వాల్యూ 800 ఇచ్చారు, కానీ మీకు ఈ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే 300 నుంచి 400, డిమాండ్ని బట్టి 500 వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. వెరీ ఫైన్ కండిషన్లో 20-30 రూపాయలు కొంటారండి. ఎక్స్ట్రా ఫైన్లో 60-70 రూపాయలు అయితే వస్తాయండి. యుఎన్సి కండిషన్లో 300 నుంచి 500 వరకు వచ్చే అవకాశం ఉంటుంది. అది కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి దాని ధర అనేది ఉంటుందండి. నెక్స్ట్ 1975. ఈ 1975 సంవత్సరం కాయిన్లు అనేవి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ రెండు మింట్లో తయారు చేయబడిన బాంబే, కలకత్తా ఈ రెండు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. ఈ కాయిన్లు యుఎన్సి కండిషన్లో ఉంటేనే వీటికి వాల్యూ అండి. మీ ఎవరి దగ్గర ఈ కాయిన్లు ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో వీటికి 20 నుంచి 25 రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్ 1976. 1976 సంవత్సరం కలకత్తాలో ఈ కాయిన్ తయారు చేయబడిందండి. ఇది స్కేర్స్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో 50 రూపాయల నుంచి 100 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. అది కాయిన్ కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి, కండిషన్ బట్టి అండి. నెక్స్ట్ 1977. 1977 సంవత్సరంలో ఈ కాయిన్ రెండు మింట్లో తయారు చేయబడిందండి. Bombay mint, Calcutta, Bombay mint, Calcutta mint. Bombay scarce కేటగిరీలో ఉందండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర యుఎన్సి కండిషన్లో ఉంటే 100 రూపాయల నుంచి 175 రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ కలకత్తా మింటు రేర్ కండిషన్లో ఉంది. ఈ కాయిన్కి అయితే 150 నుంచి 200 మధ్యలో వచ్చే అవకాశం ఉంటుందండి కలకత్తా మింట్ కాయిన్ అయితే. అదే బాంబే మింట్ అయితే 100 నుంచి 175 రూపాయలు ఆ మధ్యలో వస్తాయండి. అది సిచ్యుయేషన్ అంటే డిమాండ్, కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుంది. నెక్స్ట్ 1978. 1978లో ఈ కాయిన్ 3 మింట్లో తయారు చేయబడిందండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్ ఈ మూడు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. దీనిలో బాంబే మింట్ మీ దగ్గర ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో వాల్యూస్ మాత్రమే నేను చెప్పేది 50 నుంచి 100 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. కలకత్తా మింట్ కాయిన్ ఉన్నట్లయితే 40 నుంచి 50 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. హైదరాబాద్ మింట్ కాయిన్ ఉన్నట్లయితే 100 నుంచి 120 రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. తర్వాత 1979వ సంవత్సరం అండి. 1979వ సంవత్సరంలో ఈ కాయిన్ 2 మింట్లో అయితే తయారు చేయబడిందండి. బాంబే మింటు, హైదరాబాద్ మింటు ఈ రెండు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. యుఎన్సి కండిషన్లో బాంబే మింట్ కాయిన్కి 20 రూపాయలు వస్తాయండి. హైదరాబాద్ మింట్కి 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంటుందండి. అది కాయిన్ కండిషన్ బట్టి దాని వాల్యూ అనేది ఉంటుంది. నెక్స్ట్ 1980. 1980 సంవత్సరంలో ఈ కాయిన్ 3 మింట్లో తయారు చేయబడిందండి. బాంబే, కలకత్తా, హైదరాబాదు ఇవి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. బాంబే మింట్ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే దానికి 20 నుంచి 25 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. కలకత్తా కానీ హైదరాబాద్ మింట్ యుఎన్సి కండిషన్లో ఉంటే 30 రూపాయల నుంచి 40 రూపాయలకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా యుఎన్సి కండిషన్లో అయితేనే కొంటారు, కానీ నార్మల్ కండిషన్లో అయితే ఎవరు కూడా కొనరండి. నెక్స్ట్ 1981. 1981 సంవత్సరంలో 2 మింట్లో తయారు చేయబడిందండి ఈ కాయిన్. బాంబే, కలకత్తా ఇవి కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. యుఎన్సి కండిషన్లో వీటి ధర 20 నుంచి 25 రూపాయలకైతే కొనేవాళ్ళు ఉంటారండి. నెక్స్ట్ 1982వ సంవత్సరం అండి. ఈ కాయిన్ ఇక్కడ 2 మింట్లో తయారు చేయబడింది. కలకత్తా మింటు, హైదరాబాద్ మింటు ఇవి కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే దీనికి 30 రూపాయల నుంచి 40 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక్కడ బుక్లో అయితే 70 రూపాయలు ఇచ్చారు, కానీ ఈ రేట్లకి అయితే ఎవరు కూడా కొనరండి. ఇవి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి కాబట్టి వీటిని జాగ్రత్తగా దాచుకుంటే రాబోయే రోజుల్లో అయితే ఎవరికైనా అవసరం ఉంటే దీని ధర అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.